మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
నాయకులు లేరా అంటే లేకేం ఉన్నారు, కానీ ఎవరు ఇంట్రెస్ట్ గా లేరు. అంతా అసెంబ్లీ వైపే చూస్తుంటే పార్లమెంట్ బరిలో అభ్యర్థుల కోసం కాగడపట్టి వెతకాల్సి వస్తుంది. రెండు పార్టీల్లో అదే పరిస్థితి. అధికార పార్టీలో మంత్రిని కాదని ముందుకెళ్లే పరిస్థితి లేదు. విపక్ష పార్టీలో కండిషన్స్ అప్లై అంటున్నారు సీనియర్ లీడర్స్. దీంతో ఉత్తరాంధ్రలోని ఆ జిల్లాలో ఎంపీ క్యాండిడేట్ కోసం వైసీపీ, టీడీపీ జుట్టు పీక్కుంటున్నాయి. మిగతా జిల్లాలలో ఎంతో మంది ముందుకొస్తుంటే ఆ జిల్లాలోనే ఎందుకు ఈ పరిస్థితి? ఇంతకీ అదే జిల్లా?
విజయనగరం ఎంపీ సీటు నుంచి పోటీ చేసేందుకు నేతలెవరూ ఆసక్తి చూపడం లేదు. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీకి కీలక నాయకులు ముందుకు రావడం లేదు. ప్రధాన పార్టీలకే దిక్కు దివాణం లేకపోవడంతో ఎవరు దొరుకుతారోనని వెతుక్కోవాల్సిన పరిస్థితి చిన్న పార్టీలది. గతంలో ఎంపీగా పోటీ చేసిన నాయకులు కూడా అసెంబ్లీకి పోటీ చేసేందుకే ఇష్టపడుతున్నారు. విజయనగరం సిట్టింగ్ ఎంపీగా ఉన్న బెల్లాన చంద్రశేఖర్ మళ్లీ పార్లమెంటుకు పోటీ చేస్తే ఆసక్తిగా లేరు. అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తున్నట్టు ఆయన అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. సొంత గ్రామమైన చీపురుపల్లిలో మంత్రి బొత్స సత్యనారాయణ ఉండడంతో తనను ఎచ్చెర్లకు పంపాలని కోరారట బెల్లాన. అయితే ఎచ్చెర్ల నుంచి గొర్లె కిరణ్ కుమార్ తన సీటు వదులుకునేందుకు సిద్ధంగా లేకపోవడంతో అధిష్టానం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు సిట్టింగ్ ఎంపీ. ఎంపీ ఆసక్తిగా లేకపోవడం ఒకెత్తైతే, మరోవైపు వచ్చే ఎన్నికల్లో ఎంపీ బెల్లానకు అనుకూల పరిస్థితులు లేవని సర్వేలో తేలడంతో వైసీపీ అధిష్టానం కూడా ఆలోచనలో పడింది. దీంతో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావును ఎంపీగా పోటీ చేయించాలని భావించారట అధినేత. కానీ దానికి మంత్రి బొత్స సత్యనారాయణ ఒప్పుకోకపోవడంతో అభ్యర్థి ఎంపిక వైసీపీ అధిష్టానానికి పెద్ద సమస్యగా మారింది. విజయనగరం ఎంపీ స్థానానికి తన భార్య ఝాన్సీ పేరు లేదంటే తన కుమారుడు బొత్స సందీప్ పేరును గాని పరిశీలించాలని అధిష్టానాన్ని కోరారు మంత్రి బొత్స. అయితే మంత్రి బొత్స కుటుంబం నుంచి ఇప్పటికే బొత్సతో సహా ఆయన సోదరుడు బొత్స అప్పలనరసయ్య కూడా ఎమ్మెల్యేగా ఉండడంతో ఇదే జిల్లాలో మరో టికెట్ ఇవ్వలేమని చెప్పేసిందట పార్టీ అధిష్టానం. దీంతో విజయనగరం ఎంపీ సీటు తన మేనల్లుడు చిన్న శ్రీనుకు ఇస్తే ఒప్పుకునేది లేదని మంత్రి బొత్స ఖరాఖండిగా చెప్పడంతో ఎటూ తేల్చుకోలేకపోతోంది వైసీపీ అధిష్టానం. సిట్టింగ్ ఎంపీ బెల్లానకే టికెట్ కేటాయించాలా లేక మరో అభ్యర్థిని నిలబెట్టాలా అన్న దానిపై పార్టీ నాయకత్వం ఇంకా తర్జన భర్జన పడుతోంది. ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీకి కూడా ఇక్కడ ఇదే సమస్య. ఓవైపు ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో పార్టీ బాగా పుంజుకుందని నేతలు చంకలు గుద్దుకుంటున్నా విజయనగరం పార్లమెంటు స్థానానికి టీడీపీ నుంచి అభ్యర్థి కరువయ్యారు. 2014లో విజయనగరం ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు పూసపాటి అశోక్ గజపతిరాజు. అయితే ఈసారి ఆయన ఎన్నికల బరిలో దిగే అవకాశం లేదంటున్నారు. వచ్చే ఎన్నికలకు టీడీపీ అధిష్టానం అశోక్ గజపతిరాజుకు రెండు ఆప్షన్లు ఇచ్చింది. విజయనగరం అసెంబ్లీకి ఆయన పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని టీడీపీ భావిస్తోంది. కాని పక్షంలో విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలని అశోక్ గజపతిరాజుకు సూచించింది. విజయనగరం అసెంబ్లీ సీటు బీసీలకు కేటాయించాలనుకుంటోంది టీడీపీ అధిష్టానం. సీనియర్ ముందు ఇదే ప్రతిపాదన పెట్టింది ప్రతిపక్ష పార్టీ. అధిష్టానం ఆప్షన్లకు అశోక్ గజపతిరాజు ఆసక్తి చూపడం లేదు. తాను ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా లేనంటున్నారట రాజావారు. తన కూతురు అదితి గజపతిరాజుకే విజయనగరం అసెంబ్లీ టికెట్ కేటాయించాలని ఆయన కోరుతున్నట్లు చెబుతున్నారు. తాను విజయనగరం పార్లమెంటు స్థానానికి పోటీ చేయాల్సి వస్తే దానికి సిద్ధమేనని, అయితే విజయనగరం అసెంబ్లీ టికెట్ మాత్రం తన కూతురికే ఇవ్వాలని అశోక్ గజపతిరాజు పట్టుబడుతున్నట్టు సమాచారం. దీంతో టీడీపీ అధిష్టానం కూడా ఏం చేయాలన్న దానిపై ఆలోచనలో పడింది. పార్టీలో సీనియర్ నాయకుడైన అశోక్ గజపతిరాజును పక్కనబెట్టి విజయనగరం అసెంబ్లీకి మరో అభ్యర్థిని ప్రకటించలేక, ఒకవేళ అశోక్ గజపతిరాజు విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నా అదే కుటుంబం నుంచి అదితికి అసెంబ్లీ టికెట్ ఇవ్వలేక ఆలోచనలో పడింది. దీంతో ఇప్పటిదాకా విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి ఎవరన్నది తేల్చుకోలేకపోతోంది టీడీపీ కూడా. మరో 10-15 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలా ఉంది. అయినా ఇప్పటికీ రెండు ప్రధాన పార్టీలు ఎంపీ అభ్యర్థి ఎవరో తెలియక గందరగోళం నెలకొంది. అటు సామాజిక పరంగా, మరోవైపు ఆర్థిక పరంగా బలమైన అభ్యర్థిని దించాల్సి ఉండడంతో పార్టీల కీలక నాయకులు, కార్యకర్తలు కూడా ఎంపీ అభ్యర్థి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొన్ని చోట్ల ఓవర్ ఫ్లో ఉంటే విజయనగరం ఎంపీ సీట్లో మాత్రం సీన్ రివర్స్లో ఉంది.